కాశ్మీర్లో టూరిస్టుల భద్రతపై బండి సంజయ్ ఆరాధించిండట. మరి బండి సంజయ్కి ఏ సంబంధం అంటే ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నాడు. ఏం చేసిండు మరి? జమ్మూ కాశ్మీర్ డీజీపీ నళినికి ఫోన్ చేసి ఆరాధించిండు. మరి ఏ భాషలో ఆరాధించిండు అనేటువంటిది అందరికి సందేహం వ్యక్తమవుతుంది. మనకి తెలుగు సరిగా రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, తెలుగు కూడా సరిగా మాట్లాడలేడు. ఈయన మాట్లాడినా కూడా ఆమె మాట్లాడలేదు, డీజీపీ నళిని. కాబట్టి నళిని ప్రభాత్కు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులకు పూర్తి స్థాయి రక్షణ కల్పించాలని ఆ రాష్ట్ర డీజీపీని నళిని ప్రభాత్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కోరిండ్రట. ఏ భాషలో మాట్లాడిండు? పార్లమెంటులో ఒక్కసారి కూడా మన తెలంగాణ సమస్యలు కావచ్చు, ఆయన గెలిచినటువంటి ఎంపీ పరిధి కాన్స్టిట్యున్సీ కరీంనగర్ కావచ్చు, ఆ విషయాలే ఇంతవరకు పార్లమెంట్లో మాట్లాడలే. ఆ విషయాలు కాదు, పార్లమెంటులో మాట్లాడినటువంటి ఒక్క ఒక్క న్యూస్ కూడా లేదు ఇప్పటిదాకా. ఎందుకంటే భాష రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. ఏం మాట్లాడమన్నాం మళ్ళా? ఏం మాట్లాడినా నరేంద్ర మోడీ చూస్తుంటాడు ఆంచెల్లి, ఏమనాలే ఇబ్బంది అవుతుంది. కాబట్టి సబ్జెక్ట్ కూడా ఉండదు నాకు. ఏం సబ్జెక్ట్ మాట్లాడాలన్నా కూడా తెలియదు. కరీంనగర్ మాట్లాడనా హైదరాబాద్ మాట్లాడనా తెలియదు. ఈయనకు తెలిసిందా లేనిది హిందూ ముస్లిం గొడవ పెట్టడమే. పార్లమెంట్లో అట్లా మాట్లాడుతూ ఊకుంటారా? ఊకోరు. సబ్జెక్టు తెలియదు కాబట్టి పార్లమెంట్లో ఏం మాట్లాడితే క్రమశిక్షణ చర్యల కింద తీసేస్తారో సస్పెండ్ చేస్తారో అని పార్లమెంట్లో ఏం మాట్లాడాడు. అట్లాంటి బండి సంజయ్ డీజీపీకి, జమ్మూ కాశ్మీర్ డీజీపీకి ఫోన్ చేసిండట. ఏం భాషలో మాట్లాడిండు, ఆమెకి ఏం అర్థమైంది, ఈయనకేం అర్థమైంది, ఈయన ఏం మాట్లాడిండు, ఏందో ఏం అర్థమవుతలేదు నాకు కూడా. పాపం బండి సంజయ్ పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. ఇప్పటికైనా ఒక ట్యూటర్ను పెట్టుకొని ట్యూషన్కి పోయి హిందో ఇంగ్లీషో ఇంకేదైనా తెలుగు కూడా భాష, తెలుగు మాస్టర్ను కూడా పిలిపించుకొని సబ్జెక్టు, రాష్ట్ర పరిస్థితులు, దేశ పరిస్థితులు ఇవన్నీ కూడా అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఏం నోట్లకెళ్ళి వస్తే హిందూ ముస్లిం, హిందూ ముస్లిం ఇంతే, ఇక వేరే వేరే అంశం ఉండదు. కాబట్టి బండి సంజయ్ పరిస్థితి చాలా ఇబ్బందిగానే ఉంది.